దైవం దీపారాధన. పూజను దీపారాధనతో ప్రారంభించడం మన సాంప్రదాయం. పూజ పూర్తయ్యేంత వరకు దీపారాధన వెలుగుతూనే ఉండాలనేది శాస్త్రం. కార్తీక మాసంలో బ్రాహ్మణుడికి దీపదానం చేయడం ఎంతో పుణ్యప్రదమని కార్తీక పురాణం చెప్తుంది. నువ్వుల నూనె, ఆవు నూనె, మూలికా తైలం ఇలా దీపారాధనకు వివిధ రకాలు ఉపయోగిస్తారు. నవగ్రహాలకు తప్ప సకల దేవతలకు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం శుభకరం. ఆవు నెయ్యితో దేవునికి కుడి ప్రక్కన దేశ అంకె ఒత్తులతో వెలిగించే దీపాన్ని అఖండ దీపం అంటారు. ఇది తూర్పుకు అభిముఖంగా ఉంచి వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆవు నేతిలో నిత్యం దీపారాధన చేస్తే గృహంలో దోషాలు, దారిద్ర్యము, అశాంతి పోతాయి. ధన ధాన్యవృద్ధి కలుగుతుంది. స్త్రీశక్తులు అయిన దుర్గా, భవాని, కాళీ వంటి ఉగ్రదేవతల ఆలయాలలో నిమ్మకాయతో దీపారాధన చేస్తే సకల కార్యాలు తీరుతాయి. దుష్టగ్రహ పీడలు పోతాయి. కార్తీక మాసంలో ఉసిరికాయలతో దీపారాధన చేయడం వల్ల శివ, విష్ణువులు, లక్ష్మీ పార్వతుల అనుగ్రహం లభిస్తుంది. సకల పాపాలు నాశనమవుతాయి. శని దోష నివారణార్థం నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. విప్పపువ్వు నూనెతో దీపారాధన ప్రశస్తమైనదే. గృహశాంతి, సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. గంధతైలంతో దేవునికి దీపారాధన చేస్తే రుణబాధలు, దారిద్ర్యము త్వరగా నాశనమయ్యి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. గానుగ నూనె సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ నూనెతో ఆ తల్లికి దీపారాధన చేస్తే విద్య, జ్ఞానము ప్రసాదిస్తుంది. కుజదోషము ఉన్నవారు ప్రతినిత్యం కాత్యాయని దేవి ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే వారికి త్వరగా వివాహం జరుగుతుంది. దీపారాధనకు రెండు తైలాలు కలిపి ఉపయోగించరాదు. దేవి ఆలయంలో మంగళ, శుక్రవారాలు నేతితో దీపారాధన చేస్తే ఎటువంటి కష్టతరమైన కార్యమైనా వెంటనే పూర్తవుతుంది. తులసికోట ముందు సాయంత్రం వేళ ఉసిరి దీపాలను వెలిగించడం వల్ల దీర్ఘకాల సుమంగళి భాగ్యాన్ని, ఐశ్వర్యాలను ఇస్తుంది. నువ్వుల నూనె దీపాలను తల్లి తండ్రి ఉన్నవారు వెలిగించకూడదు. ఇంట్లో రోగగ్రస్తులు ఉన్నప్పుడు భార్యాభర్త లేని వారు నువ్వుల నూనె దీపాలను వెలిగించకూడదని శాస్త్రం. ఒకసారి దీపారాధన చేసిన తర్వాత కుందెను శుభ్రపరచుకోకుండా దీపారాధన చేయడం దైవ అపచారం అవుతుంది. ఉదయం ప్రభాత సమయంలో, సాయంత్రం అసుర సంధ్య సమయంలో ఏ గృహంలో దీపారాధన వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలు నిలుస్తాయి. శివునికి ఎడమవైపు, విష్ణువుకి కుడివైపుగా, శక్తి స్వరూపాలకు అభిముఖంగా దీపారాధన చేయాలని శాస్త్రం. దేవీ పూజ సమయంలో ఆవు నేతితో చేసే దీపారాధన కుడివైపున, నూనెలతో చేసే దీపారాధన ఎడమవైపుగా చేయడం మంగళకరం. ఒకసారి దీపారాధనకు వాడిన తైలము, ఒత్తులు మిగిలితే అవి తిరిగి దీపారాధనకు ఉపయోగించకూడదు.
అభిషేకమునకు వినియోగించిన తైలంతో దీపారాధన చేయకూడదు. దీపారాధన చేయగా మిగిలిన తైలాన్ని తలకు రాసుకోకూడదు. దీపారాధన ఒత్తులు పత్తితో చేసినవి ఉపయోగించుట శుభకరం. దీపారాధన చేసేటప్పుడు దీపస్తుతి తప్పక చేయాలి. దీపారాధనకు ఉపయోగించే కుందులను ఎప్పుడు అంటూ మైల తగలకుండా చూసుకోవాలి. దీపారాధన చేసే కుందె క్రింద ఏదైనా ఒక ఆకును ఉంచడం శుభకరం. అపకర్మల సమయంలో తప్పితే మిట్ట మధ్యాహ్న సమయాల్లో ఎప్పుడూ దీపారాధన చేయుట శుభకరం కాదు. దైవాలయాలకు ఈ నియమం వర్తించదు. దీపారాధనకు వాడే తైలం దీప సమ్మెట నుండి పొంగి కిందకు కారకూడదు. రెండు ఒత్తులు కలిపి దీపారాధన చేయరాదు. దీపారాధన చేసే సమయంలో అగ్గిపుల్లతో చేసే కంటే ముందుగా అగరబత్తీలను వెలిగించుకొని దానితో ఒత్తులు వెలిగించడం మంగళకరం. దీపారాధన చేయగానే కుందెను అటు ఇటు జరపకూడదు. చేయటానికి ముందుగానే దానిని సరైన స్థానంలో ఉంచి దీపారాధన చేయటం శుభకరం. దీపారాధనను నీళ్లు కారుతున్న తడి వస్త్రాలతో చేయరాదు. ఈ విధంగా దైవ దర్శనం, పూజలు, వ్రతాలు, నోములు కూడా చేయకూడదని శాస్త్రం. దీపారాధన చేయనప్పుడు ఏ దైవానికి చేస్తున్నామో ఆ దైవాన్ని మనసులో 3 సార్లు స్మరించుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. నవగ్రహాలకు దీపారాధన చేసే ఒత్తులను కాక ఆ గ్రహానికి ప్రీతికరమైన కొత్త వస్త్రం ముక్కతో వత్తి చేసుకొని దీపారాధన చేయటం అనుగ్రహమన ఫలాన్ని ఇస్తుంది. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.